ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అతి త్వరలో హర్రర్కి సంబంధించి మంచి గేమ్స్ రాబోతున్నాయి. ఈ గేమ్స్ చాలా బాగుంటాయి, మిమ్మల్ని అందరినీ భయపెట్టే విధంగా ఉంటాయి ఈ గేమ్స్. కాబట్టి ఈ హర్రర్కి సంబంధించిన గేమ్స్ మీరు మిస్ అవ్వద్దు. కాబట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి అలా వెళ్ళిపోకండి ఫ్రెండ్స్, కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. 1000 మంది నా వీడియో చూస్తే అందులో ఒక్కరు కూడా లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. నాకు చాలా బాధగా ఉంది. కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, నా మొర ఆలకించి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఇక ఉంటాను, సెలవు.